ఏ నీకేం సంబంధం అమ్మా? నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మా బీసీలం కదా పండుగ చేసుకోవాల్సింది, మేము కదా కృతజ్ఞత చెప్పాల్సింది ఏది రాష్ట్ర ప్రభుత్వానికి. ఒకవేళ చెప్పేది ఉంటే నీకేం సంబంధము? నువ్వు కవిత ముదిరాజా, కవిత గౌడ, కవిత పద్మశాలియా, కవిత ఏ రకమైనటువంటి సంబంధం నువ్వు? మీ మీ కులానికి మా కులాలకి ఏమన్నా బియ్యం పొత్తుందా, కంచం పొత్తుందా, మంచం పొత్తుందా అని అడిగినాం. ఇంకా ఇక్కడ తప్పేముంది
అంటే అది కొంచెం కంచం పొత్తు మంచం పొత్తు అనే దాంట్లో కొంత వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
చెప్పు, దాన్ని అర్థం చెప్పు. కంచం పొత్తు, కంచం పొత్తు అంటే కలిసి బంతి భోజనం చేయడం, మంచం పొత్తు అంటే బియ్యం పొందడము, బియ్యం పొందడము. ఇది మీడియాకు కూడా చెప్తా ఉన్నా, దీని అర్థం ఇది. వాళ్ళ భాషలో వేరే ఉండొచ్చు, మరి మాకు తెలియదు, మా భాషలో అయితే గది
సో బీసీ ఉద్యమం చేస్తున్నారు, బీసీ రాజకీయ పార్టీ అంటున్నారు, అందుకు కుట్రలో భాగంగానే ఈ దాడి చేసినట్లు మీరు.
హండ్రెడ్ పర్సెంట్ ఇంతే. ఇది బీసీలు రాజకీయ పార్టీగా రాకూడదనేటువంటి కుట్రతోనే వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా దీన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బరాబర్ బీసీల రాజకీయ పార్టీ ఏర్పడుతుంది.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.